ఈ ఏకాదశి వ్రతానికి వృద్ధులు, గర్భిణీలు, చిన్నపిల్లలకు మినహాయింపు చేసుకోవచ్చు. మన శరీర సౌష్టం బలంగా ఉన్న వాళ్ళు మనం ఉపవాసం అనేది చేయొచ్చు. తినకుండా ఉండలేము అనేవారు అల్పాహారాన్ని సేవించవచ్చు. ఏది ఏమైనా సరే శుద్ధమైన సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అందులోనూ కొంచెమే తీసుకోవాలి. ఎందుకంటే శరీరం నిలకడగా ఉండడానికి మన భక్తి, మన శరీరం ఒకటే ఉండాలి. మన శరీరం ఒక దగ్గర, మనసు ఒక దగ్గర ఉండకూడదు. కాబట్టి మనం ఒకే విధంగా మనం ఉండాలి. ఈ ఏకాదశి పర్వదినాన ఏకాదశి వ్రతాన్ని ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. దశమి రోజున మనం ఉట్టిపూట భోజనమే చేయాలి. ఆ రోజు రాత్రి అల్పాహారాన్ని తీసుకోవాలి. అలాగే మరుసటి రోజు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం అనేది ఉండాలి. ఆ రోజున జాగారం చేయాలి. మరుసటి రోజు ద్వాదశిన మనం ఖచ్చితంగా అతిథులను పిలిచి లేదా ఒక ఐదుగురు ముత్తైదులకు పిలిచి వారికి వాయనం అనేది ఇచ్చి ఆ తరువాత మనం ఉపవాసం అనేది విడవాలి. ఇలా చేయడం వలన ఏకాదశి వ్రతం అనేది పూర్తి అవుతుంది. ఈ వ్రతాన్ని అమరేశుడు, మహారాజు, జనక మహారాజు, ఎంతో మంది రాజులు, ఈ ఋషులు, మునులు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు. ఈ కలికాలంలో సామాన్యుల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏకాగ్రతతో విష్ణుమూర్తిని ఆచరించేవారంట. ఇలా ఆచరించి సత్ఫలితాలను పొందారంట. మరొక ముఖ్య విషయం చెప్పాలి అంటే ఈ నెల జూలై 6వ తేదీన ఆదివారం రోజున తొలి ఏకాదశి రాబోతుంది. ఈ ఏకాదశి చాలా విశిష్టమైనది, చాలా విశిష్టమైన రోజు. ఈ రోజున విష్ణుమూర్తిని పూజించడం, విష్ణునామస్తోత్రం పఠించడం, విష్ణు భగవానుని మనస్ఫూర్తిగా పూజించడం వలన మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఈ యొక్క దీపాన్ని పెట్టుకుంటే చాలు, కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున ఆగిపోయిన పనులు అన్నీ జరుగుతాయి. మనకు ఎలాంటి సమస్యలు అయినా, మన ఇంట్లో సమస్యలు అయినా, ఎలాంటి సమస్యలైనా, ఉద్యోగం, వ్యాపారం, ఎలాంటి సమస్యలు అయినా మనం ఈ తొలి ఏకాదశి రోజున విష్ణు భగవానుని పూజించడం, నామస్మరణ చేయడం వలన మీకున్న ఎలాంటి ఇబ్బందులు కూడా అన్నీ తొలగిపోయి అన్నింటిలో మీరే విజయం అనేది కనిపిస్తుంది. మీరు ఈ రోజున విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించండి. అంతే ఇక మీ ఇంట్లో తిరుగనేది ఉండదు. ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఏకాదశి వ్రతం గురించి చాలా మందికి తెలీదు. కానీ ఈ ఏకాదశి వ్రతం అనేది విశిష్టమైనది. మనకి విష్ణుమూర్తి అనుగ్రహం మనపై కలిగింది అంటే ఇక మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించినట్టే. అలాంటి గొప్ప విశిష్టత కలిగి ఉన్నటువంటి రోజున ఈ తొలి ఏకాదశిని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా ఆచరించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఏకాదశి వ్రతం మహత్యం గురించి మహాభారత సమయంలో ధర్మరాజు వశిష్ఠుడు శ్రీకృష్ణుణ్ణి అడగగానే బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పిన కథని శ్రీకృష్ణుడు చక్కగా వివరిస్తాడు అన్నమాట. ఈ వ్రతం గురించి తెలుసుకొని ఆచరించిన వారికి సకల సౌకర్యాలు కలుగుతాయి, మీకు ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి అని సాక్షాత్తు విష్ణుమూర్తే చెప్పాడంట. శ్రీకృష్ణుడు చక్రధారుడైన శ్రీమన్నారాయణుని మనసా వాచా కర్మన పూజించాలి అని ఆ విధంగా చేయడం వలన 1000 గోవులను దానం చేసిన పుణ్యఫలం అనేది కలుగుతుందంట. కుబేరుని యొక్క అవతారమైన శ్రీ మహావిష్ణువును ఈ ఒక్క రోజున పూజిస్తారు. శ్రీహరి ఎన్నో రూపాలు, ఎన్నో అవతారాలు ధరించాడు. కాబట్టి దుష్ట శిక్షణ, శిష్టరక్షణను గావించాడు. ఉపేంద్ర అవతారం అనేది ఒక విశిష్టమైన అవతారం. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని ఆ రూపంతో కనుక మనం విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మనపై లేదు అనుకొని ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే మనం విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ప్రస్తుతం ఈ సమాజం లక్ష్మీ సమేతుడైన శ్రీమన్నాథుని ఏకాదశి పర్వదినాన ఉపవాసంతో ఆచరిస్తూ ఉంటారు. అలా ఉపవాసంతో ఆచరిస్తూ ఉంటే మనకు విష్ణుమూర్తి నారాయణ విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. అలాగే ఇంట్లో ప్రశాంతత, ప్రతికూల పరిస్థితులు అన్నీ కూడా మనకి ఒకే విధంగా ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇంటి మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని సాధ్యమైతే తులసీ దళాలతో అర్చించండి. విష్ణు సహస్రనామ పారాయణం అనేది చేయాలి. విష్ణువు యొక్క నామాలను చదవాలి. లేదా విష్ణువే నమః అనే మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఉండాలి. హరే నమః అని అన్నా పర్వాలేదు, అలాగే హరే నమః అని అన్నా పర్వాలేదు. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క నామాల్లో ఏదో ఒకటి తీసుకొని నిరంతరం నామజపం చేస్తూ ఉపవాస దీక్షను తీసుకుంటూ ఉంటూ భగవానునికి మనం ఉపవాసం అనేది ఉండడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇంద్రలోకంలో ఇంద్ర పదవి కూడా లభిస్తుందంట. కాకపోతే వ్రతాన్ని శ్రద్ధగా, నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో మనం ఈ ఏకాదశిని ఆచరించాలి. చాలా మంది ఈ ఏకాదశి రోజున తులసి తీర్థం తీసుకుంటూ ఆ రోజు మొత్తం ఉపవాసం ఉంటూ విష్ణుమూర్తిని పూజిస్తూ భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటూ ఉంటారు. హరినామ స్మరణ చేస్తూ విష్ణుమూర్తిని ఆదరిస్తూ ఉంటారు. ఈ రోజు వరకు కూడా కొందరు మాత్రమే చేస్తారు. కానీ మనం అంతలా చేస్తామా అని అనుకోకుండా మనం ఎలా చేసినా సరే మనకి భక్తి అనేది ఉండాలి. ఏదో చేసామా అన్నట్టు కాకుండా భక్తి శ్రద్ధలతో చేయండి. ఈ ఏకాదశి రోజున విష్ణు నామ స్మరణ చేస్తే, విష్ణు పూజ చేసి విష్ణుకు ప్రీతిగా గంధాన్ని సమర్పించి గంధాన్ని మనం తిలకంగా పెట్టుకుంటే ఈ రోజున శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వలన ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. నామజపం అనేది కూడా ఖచ్చితంగా చేయాలి. శ్రీహరి యొక్క నామజపం చేయడం వలన శ్రీహరి యొక్క అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా శ్రీహరి యొక్క నామజపాన్ని చేయండి. దానగుణాన్ని కలిగించే పదార్థాలు తీసుకోవాలి, కానీ సాత్వికమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. అలాగే కోపం అనేది మన దరిదాపులోకి కూడా రాకుండా ప్రశాంతంగా ఉండాలి. మన లోపల ద్వేషం, అసూయ అనేవి ఉండకూడదు. మనలో మనం ఉంటూ మనలో ఉన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అంటే ఎదుటివారు మన గురించి ఏమనుకుంటున్నారు అని ఆలోచించకుండా మనం ఎవరి గురించి ఏం ఆలోచిస్తున్నాం అనేది ఆలోచించాలి. ఎవరిని చెడుగా చూడకూడదు. దేవాలయాల్లో కూడా విశేషమైన ఆరాధన అనేది విష్ణుమూర్తిని చేస్తూ ఉంటారు. ఈ ఏకాదశి సందర్భంగా చేస్తూ ఉంటారు. విష్ణు ఆరాధనలో 10 మందికి ఆదర్శంగా నిలవాలి. ఈ ఏకాదశి వ్రతంలో మనం ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏమిటంటే విష్ణుమూర్తి యొక్క నామజపం. అలాగే మనం సాధ్యమైనంత వరకు హరినామ స్మరణ చేయాలి. ఆ తర్వాత తులసి అర్చన, గంధాన్ని సమర్పించడం, ఆ తర్వాత అలంకరణ, అదే విధంగా ఆ గంధాన్ని మనం కూడా ధరించడం, అలా శ్రీహరికి సంబంధించిన కథలు వినటం, శ్లోకాలు, నామజపాలు చేయడం, శ్రీరామ జయరామ జయ జయరామ అని అనడం, రామనామం ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ మనం హనుమంతుడు అక్కడ సదా కొలువై ఉంటాడు. చిరంజీవి అయిన హనుమంతుడు మన తోడై ఉంటే ఇక మన జీవితంలో బెంగే అక్కర్లేదు. ఎప్పుడూ ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు. అంతటి ధైర్యాన్ని కలగాలి అంటే హరినామ స్మరణ చేస్తూ శ్రీహరికి ప్రీతికరంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే చాలు. సకల సౌకర్యాలు, మన ఇంట్లో అన్ని సమస్యలన్నీ తొలగిపోయి ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారం, భార్యాభర్తల సమస్యలు, ఎలాంటి సమస్యలైనా సరే మీరు బలంగా కోరుకోండి, అంతే. మీ కోరికలు ఇట్టే నెరవేరుతాయి. మోక్షం అనేది ప్రాప్తిస్తుంది. కాబట్టి అతి సులువైన ఈ ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్టలతో, ఏ నియమాలు కూడా తప్పకుండా భక్తి శ్రద్ధలతో ఆచరించండి. శ్రీహరి అనుగ్రహానికి పాత్రులు కండి. ఇది ఏకాదశి రోజున ఎవరైతే ఈ శ్రీహరి యొక్క నామజపం చేస్తూ శ్రీహరిని పూజిస్తారో వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఇంట్లో చాలా ప్రశాంతత అనేది కలుగుతుంది. ఖచ్చితంగా ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది. మర్చిపోకుండా ఏకాదశి రోజున మీ ఇంట్లో గండ దీపాన్ని పెట్టండి. ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో కింద కల్లు ఉప్పును వేసి ఆ కల్లు ఉప్పుపై ఒక పెద్ద మట్టి దీపాన్ని పెట్టి అందులో గండ దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం 2 రోజులు మనకి దశమి, ఏకాదశి 2 రోజులు కూడా వెలిగేలా ఆ దీపాన్ని వెలిగించుకోండి. ఖచ్చితంగా ఆ రోజు ఇలా చేసి చూడండి. మీ ఇంట్లో ప్రశాంతత, మీ ఇంట్లోకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఇంట్లోకి సాక్షాత్తు విష్ణుమూర్తే మీ ఇంట్లోకి వస్తాడు. మీకు విష్ణుమూర్తి అనుగ్రహం ఉంది అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినట్టే. ఈ చిన్న పనిని చేయండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం, శ్రీవారి యొక్క అనుగ్రహం పొందండి. తెలుసుకున్నారు కదా. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.